ఇప్పుడు ఎవరు పాపదా?
పాప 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 చూస్తాను.
పాప ఏం చదివింది?
బీటెక్ అండి, సాఫ్ట్వేర్ వర్క్ హోమ్ చేస్తాను.
మరి బాబు అల్లుడు గారు
అందులో ఇక్కడే ఇన్ఫోసిస్లో చేస్తాను.
ఇక్కడైతే ఇక్కడేం పని చేస్తాను నేను
హైదరాబాద్ హైదరాబాద్ అండి. ఆ ఇన్ఫోసిస్లో చేస్తాను సాఫ్ట్వేర్.
ఊరేదండి.
ఊరు భీమవరం అండి.
మరి అది చెప్పరే, హైదరాబాద్ భీమవరం పాలకొల్లు మా ఇల్లున్నారుగా గణపతి గారు అబ్బాయి.
కాదు చిన్ని చిన్ని గారు అప్పారావు అండి.
మేము ఎప్పుడో ఆ సినిమా షూటింగ్ వెళ్ళినప్పుడు మా ఇంట్లో దిగాను. కృష్ణబాబు అంటే పెళ్ళి ఎక్కడ?
ఇరవై నాలుగు అండి సెప్టెంబర్ పాలకొల్లు అండి.
పాలకొల్లు. ఓకే, అదే ఇప్పుడు ఇరవై నాలుగు మంది సాంగ్ ఉంటుందండి,
రెగ్యులర్ అయిపోతుంది.
అయిపోతుంది. శ్రీనివాస పద్మావతి లక్ష్మీ వల్లభ సచ్చిదానంద వీర వెంకట శ్రీనివాస.
పేరు మీరు అనుకున్నారు.
నాన్నగారు పెట్టింది
ఆయన పేరు వల్ల మీరు మళ్ళీ పేరు గుర్తు పెట్టుకుని చెప్తారు కదా.
అది పెద్ద మనం మరి మన మురళి పదులు పెట్టుకుంటూ ఉండాలిగా.
మా అల్లుడి పేరు నేను అంత పేరు పేరు అదే మా అల్లుడి పేరు అంత పేరు నేను ఎప్పుడే చెప్పలేకపోతున్నాను.
మీరు ఆయనకి మాకు రికార్డు, ఆయనకి బావగారితో రికార్డు ఏంటంటే ఎన్ని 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 నాలుగు ఐదు నాలుగు సారా ఎమ్మెల్యే మూడు, నేను మూడే, అయితే ఇద్దరు ఒకటే.
నేను మూడే పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు.
అదే అదే అవునండి.
మన బుడమేరు దగ్గర నుంచి బాగా బుడమేరు ఇప్పుడు వరకు లాస్ట్ టైం ఫ్లడ్
చూసావా? వెళ్తావా?
వస్తాడా?
పైకి.
అయ్యో ఎట్లా వస్తా ఏంటి అన్నది చెప్పరు, వస్తా.
అందరూ మీ హాస్పిటల్ అంతా టచ్ మాకు మాకు బాగా చేస్తున్నారు. సర్వీస్ కూడా బాగుంటుంది.
ఓకే.
ఓకే.